హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా చెల్లికి ఇష్టమైన ఓట్స్ చేస్తానండి. ఓట్స్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇంకా దీంట్లో మనకి హై ఫైబర్ కంటెంట్ ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, ఆకలి కూడా త్వరగా వేయదండి, బరువు కూడా తగ్గుతారు. వారంలో 3-4 సార్లైనా సరే ఈ ఓట్స్ తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి అండి, ఇది ఓట్స్ చేయడానికి స్టవ్తో అస్సలు పని ఉండదండి. ఇవి చేయటానికి ఏమేం కావాలో ఎలా చేయాలో చూపిస్తాను. 5-6 టేబుల్ స్పూన్ ఓట్స్, 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ అండి. కిస్మిస్ కూడా ఓట్స్లో వేసేసాను. పావు టేబుల్ స్పూన్ దాల్చిన చెక్క పొడి, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి పెరుగు. ఇంకోటి చియా సీడ్స్ అని ఉంటాయండి. ఆ చియా సీడ్స్ అని ఉంటే సపరేట్గా 2 టేబుల్ స్పూన్ నానబెట్టుకోండి, లేదంటే సబ్జాలైనా తీసుకోవచ్చు. ఫైనల్గా ఫ్రూట్స్ అండి. ఇవండి కావాల్సింది. కాచి చల్లార్చిన పాలు కావాలి. ఇంకా ఎలా చేయాలంటే, నైట్ మనం పడుకునే ముందే ఒక బౌల్లో దాల్చిన చెక్క పొడి, పెరుగు, ఓట్స్, కిస్మిస్ ఇవన్నీ ఒక బౌల్లో వేసి అవన్నీ మునిగే వరకు కాచి చల్లార్చిన పాలు పోసుకొని నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మార్నింగ్ మనం తినే ముందు బయట పెట్టుకొని మనకి ఇష్టమైన ఫ్రూట్స్ వేసుకొని సబ్జాలు వేసుకొని తినటమేనండి. షుగర్ ఉన్న వాళ్ళు మాత్రం మామిడికాయ, అరటిపండు వేసుకోమాకండి. ఈ వీడియో నచ్చితే ఒక కామెంట్ చేయండి. Thank you.